నిన్న ఒక కొత్త కస్టమర్ వచ్చారండి. బ్లౌజులు ఎంత అని అడిగారనమాట. Plain blouse 100 rupees, piping blouse అయితే 220, 20 రూపీస్ పైపింగ్ క్లాత్కి అన్నాను. 200 తీసుకో అమ్మా అన్నారు. ఒప్పుకోలేదనమాట. ఎందుకంటే పైపింగ్ క్లాత్ మీటర్ వచ్చేసి 120 రూపీస్ ఉంటుందండి. ఒక్కొక్కరికి 10 రూపీస్ క్లాత్ అన్న పడుతుంది. సో కుదరదంటే బ్రతిమలాడింది. ముగ్గురు అమ్మాయిలంట, ఎక్కువ బ్లౌజులు ఇస్తాను బాగా కుదిరితే ఒప్పుకో అని రిక్వెస్ట్ చేసింది అనమాట. తర్వాత నేను కొంచెంసేపు ఆలోచించాను. అంటే ముగ్గురు అమ్మాయిలు అంటున్నారు కదా, ఎక్కువే క్లాత్లు కూడా పడతాయి వాళ్ళకు కూడా అని. ఈ 20 రూపీస్ తోటి మనం ఏం బిల్డింగ్లు కట్టలేం కదా, సర్లే అని చెప్పేసి ఒప్పుకున్నాను. నిన్న 3 బ్లౌజులు తీసుకొచ్చింది. ఇంకా పాపవి లాంగ్ ఫ్రాక్లు అవి ఏమైనా ఉంటే తీసుకొస్తానని చెప్పింది. సో అలాంటప్పుడు మనం ఇలాగ 20 రూపీస్ దగ్గర మరీ స్ట్రిక్ట్గా ఉండకూడదండి. కస్టమర్ కొంచెం కస్టమర్ సైడ్ నుంచి కూడా ఆలోచించాలన్నమాట. ఎందుకంటే లేడీస్ అంటే ఎక్కువే అవుతుంది కదా బ్లౌజుల కన్నా, లాంగ్ ఫ్రాక్ల కన్నా, దేనికైనా అబ్బాయిలతో పోల్చుకుంటే. కాబట్టి నేను ముగ్గురు అమ్మాయిలు అనగానే ఒప్పుకున్నాను అనమాట. ఎక్కువ ఇస్తానంటే మేబీ ఒప్పుకోకపోవచ్చు. అమ్మాయిల పేరు చెప్పగానే ఒప్పుకున్నాను. సో